అరే చింటూ, ఓం శాంతి. మధురమైన పిల్లలు ఆత్మాభిమానులుగా అయితే శీతలంగా అవుతారు. వికారాల దుర్వాసన తొలగిపోతుంది. అంతర్ముఖులుగా అవుతారు, పుష్పాలుగా అవుతారు. అన్న ఓం శాంతి అన్న. బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, బాప్దాదా పిల్లలందరికీ ఇచ్చే రెండు వరదానాలు ఏవి? వాటిని స్వరూపంలో తీసుకొచ్చే విధి ఏది? బాబా పిల్లలందరికీ శాంతి సుఖాల వరదానం ఇస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా మీరు శాంతిగా ఉండే అభ్యాసం చేయండి. ఎవరైనా ఉల్టా సుల్టాగా మాట్లాడితే మీరు వారికి జవాబు ఇవ్వకండి. మీరు శాంతిగా ఉండాలి, వ్యర్థంగా మాట్లాడరాదు, ఎవరికీ దుఃఖమునివ్వరాదు. నోటితో శాంతి నాణెము వేసుకుంటే ఈ రెండు వరదానాలు స్వరూపంలోకి వస్తాయి. మధురాతి మధురమైన పిల్లలు అప్పుడప్పుడు సన్ముఖంలో ఉంటారు, అప్పుడప్పుడు దూరంగా వెళ్ళిపోతారు. ఎవరైతే స్మృతి చేస్తారో వారు సన్ముఖంలో ఉంటారు. ఎందుకంటే స్మృతి యాత్రలోనే అంతా ఇమిడి ఉంది. అరచింటూ గృహస్థ వ్యవహారంలో ఉంటున్న బుద్ధిని తండ్రితో జోడించాలి. ఇంకా ఎవ్వరూ సంపూర్ణమవ్వలేదని అనుకోరాదు. దేహి అభిమానులుగా అయ్యే అభ్యాసం చేయాలి. దేహాభిమానంలోకి రావడం వలన ఏదో ఒక ఉల్టా పని చేస్తారు, అనగా తండ్రిని నిందింపచేస్తారు. ఇటువంటి సద్గురువును నిందింపచేయువారు లక్ష్మీనారాయణులుగా అయ్యే ప్రాప్తిని పొందలేరు. కనుక పూర్తిగా పురుషార్థం చేస్తూ ఉండండి. దీని ద్వారా మీరు చాలా శీతలంగా అయిపోతారు. పంచవికారాల విషయాలన్నీ తొలగిపోతాయి. తండ్రి ద్వారా చాలా శక్తి లభిస్తుంది. పని పాటలు కూడా చేసుకోవాలి. కర్మలు చేయకండి అని తండ్రి చెప్పరు. సత్యయుగంలో మీ కర్మలు అకర్మలుగా అవుతాయి. కలియుగంలో చేసే కర్మలు వికర్మలుగా అవుతాయి. ఇప్పుడు సంగమ యుగంలో మీరిప్పుడు నేర్చుకోవాల్సి ఉంటుంది. అక్కడ నేర్చుకునే మాటే ఉండదు. ఇక్కడ తీసుకున్న శిక్షణయే అక్కడికి మీ తోడుగా వస్తుంది. బహిర్ముఖత మంచిది కాదు, అంతర్ముఖీ భవ అని తండ్రి అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు పూర్తి అంతర్ముఖులుగా ఉండే సమయము కూడా వస్తుంది. అప్పుడు తండ్రి తప్ప ఇంకెవరూ గుర్తుకురారు. ఎవరి స్మృతి లేకుండా మీరు పరంధామం నుండి వచ్చారు. గర్భం నుండి బయటకు వచ్చిన తరువాత మీరు నా తల్లి తండ్రి వీరు ఫలానా వారు అని తెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు అదే విధంగా తిరిగి వెళ్ళాలి. పిల్లలైన మీరు శాంతిగా ఉండాలి. మానవులు శాంతి కొరకు చాలా ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. మన మధురమైన తండ్రి శాంతి సాగరులన్నీ పిల్లలైన మీకు తెలుసు. శాంతి చేయిస్తూ చేయిస్తూ విశ్వంలో శాంతిని స్థాపన చేస్తారు. తమ భవిష్య పదవిని కూడా స్మృతి చేయండి. అక్కడ ఒకే ధర్మము తప్ప ఇతర ధర్మాలేవి ఉండవు. దానినే విశ్వంలో శాంతి అని అంటారు. మళ్ళీ ఇతర ధర్మాలు వచ్చినప్పుడు హంగామాలు జరుగుతాయి. ఇప్పుడు ఎంత శాంతిగా ఉంటుంది. మన ఇల్లు అదేనని మన స్వధర్మం శాంతి అని భావిస్తారు.
శరీర స్వధర్మం శాంతి అని అనరు. శరీరము వినాశి, ఆత్మ అవినాశి. అక్కడ ఉన్నంత వరకు ఆత్మలు ఎంతో శాంతిగా ఉంటాయి. ఇక్కడైతే ప్రపంచమంతటా అశాంతియే ఉంది. అందువలన శాంతిని కోరుతూ ఉంటారు. కర్మ బ్రహ్మదేవుని వలన జనించిందని, ఆ బ్రహ్మ అనంతమైన పరమాత్మ వలన ఉద్భవించాడు. కాబట్టి సర్వవ్యాపకమగు పరబ్రహ్మము నిత్యము యజ్ఞంలో ప్రతిష్ఠితమై ఉంటుందని తెలుసు. మధురాతి మధురమైన పిల్లలారా అని తండ్రి పిలుస్తారు. మధురాతి మధురమైన అని అందరినీ పిలుస్తారు. ఎందుకంటే అందరూ పిల్లలే కదా. జీవాత్మలందరూ తండ్రికి అవినాశి పిల్లలు. శరీరం అయితే వినాశి, తండ్రి అవినాశి. పిల్లలైన ఆత్మలు కూడా అవినాశియే. తండ్రి పిల్లలతో సంభాషిస్తారు. దీనిని ఆధ్యాత్మిక జ్ఞానమని అంటారు. పరమాత్మ వచ్చి కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. భలే ఆత్మలందరూ తమో ప్రధానమైనప్పటికీ తండ్రి ప్రేమ అందరిపై ఉంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు ఆత్మలంతా సతోప్రధానంగా ఉండేవని తెలుసు. కల్పకల్పము నేను వచ్చి అందరికీ శాంతి మార్గమును తెలియజేస్తాను. వరమిచ్చే విషయమే లేదు. ధనవాన్ భవ, ఆయుష్మాన్ భవ అని అనరు. సత్యయుగంలో మీరు ఇలా ఉండేవారు. కానీ నేనేమి ఆశీర్వాదాలు ఇవ్వను. దయా లేక ఆశీర్వాదాలు అడగరాదు. తండ్రి తండ్రే కాక టీచర్గా కూడా అయ్యారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఓహో, శివబాబా తండ్రి, టీచర్, జ్ఞానసాగరులు కూడా అని గుర్తుంచుకోవాలి. పదండి పిల్లలారా, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని చెప్తాను. ఆత్మలు పతితంగా ఉన్నాయి. పావనంగా అవ్వకుండా ఇంటికి వెళ్ళలేరు. పతితులను పావనంగా చేయువారు ఒక తండ్రి మాత్రమే. అందువలన అందరూ ఇక్కడే ఉన్నారు. వాపస్ ఎవరు వెళ్ళలేరు. జోరుగా దేహాభిమానంలోకి తీసుకువస్తుంది. తండ్రిని స్మృతి చేయనివ్వదు. మీరు హెచ్చరికగా ఉండాలి. దీని గురించే యుద్ధము జరుగుతుంది. కళ్ళు చాలా మోసం చేస్తాయి. ఈ కళ్ళను మీ అధీనంలో ఉంచుకోవాలి. సోదర సోదరీలకు కూడా మంచి దృష్టి లేదని గమనించారు. కావున ఇప్పుడు అందరూ సోదరులమేనని భావించండి అని అర్థం చేయిస్తున్నారు. దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందనివాడు, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేనివాడును, రాగము భయము క్రోధము పోయినవాడను స్థిత ప్రజ్ఞుడని చెప్పబడును. మీకిప్పుడు ఈశ్వరీయ మతం లభిస్తుంది, తర్వాత దైవీ మతం లభిస్తుంది. ఈ కళ్యాణకారి సంగమయుగం గురించి ఎవరికీ తెలియదు. ఎందుకంటే కలియుగము ఇంకా చిన్న బిడ్డగా ఉందని అందరికీ చెప్పడం జరిగింది. ఇంకా లక్షల సంవత్సరాలు ఉందని అంటారు. ఇది భక్తి మార్గపు గాఢ అంధకారమని తండ్రి తెలుపుతున్నారు. జ్ఞానము వెలుగు. డ్రామానుసారంగా భక్తి కూడా రచింపబడి ఉంది. ఇది మళ్ళీ జరుగుతుంది. భగవంతుడు లభించిన తరువాత ఇక వెతికే అవసరం లేదని మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మేము బాబా దగ్గరకు లేక బాప్దాదా వద్దకు వెళుతున్నామని మీరు చెప్తారు. ఈ విషయాలను మానవులు అర్థం చేసుకోలేరు. మీలో కూడా పూర్తి నిశ్చయం లేని వారిని మాయ పూర్తిగా మింగేస్తుంది. ఏనుగును కూడా మొసలి పూర్తిగా మింగేసిందని అంటారు. ఆశ్చర్యంగా వింటూ ఉంటారు. పాత వారైతే వెళ్ళిపోయారు. వారికి కూడా మంచి మంచి మహారథులను సైతం మాయం ఓడిస్తుంది అని గాయనం ఉంది. బాబా మీరు మీ మాయను పంపించకండి అని బాబాకు రాస్తారు. అరే, ఇది నాది కాదు, రావణుడు తన రాజ్యపాలన చేస్తున్నాడు, నేను మన రాజ్యమును స్థాపన చేస్తున్నాను. ఇది పరంపరగా జరుగుతూ వస్తుంది. రావణుడే మీకు అందరికంటే పెద్ద శత్రువు. రావణుడు శత్రువు అని తెలుసు కాబట్టి అతడిని ప్రతి సంవత్సరం తగులబెడతారు. మైసూర్లో అయితే దసరా పండుగను చాలా బాగా జరుపుతారు. అర్థమేమీ చేసుకోరు. పిల్లలపై అనంతమైన తండ్రికి ఉన్నంత ప్రేమ హద్దు తండ్రికి ఉండదు. 21 జన్మల వరకు పిల్లలను సుఖవంతులుగా తయారు చేస్తారు. కాబట్టి తండ్రి ప్రియమైన వారు కదా. తండ్రి ఎంతటి ప్రియమైన వారు, మీ దుఃఖమునంతా దూరం చేస్తారు. సుఖ వారసత్వం లభిస్తుంది. అక్కడ దుఃఖమునకు నామరూపాలు కూడా ఉండవు. ఇప్పుడు ఇది బుద్ధిలో ఉండాలి కదా, ఇది మర్చిపోరాదు. ఎంత సహజమైనది. కేవలం Murali చదివి వినిపించాలి. అయినా బ్రాహ్మణి కావాలని, బ్రాహ్మణి లేకుండా ధారణ జరగదు అని అంటారు. అరే, సత్యనారాయణి కథను చిన్నపిల్లలు కూడా గుర్తించుకొని వినిపిస్తారు. నేను మీకు ప్రతిరోజు కేవలం తండ్రిని స్మృతి చేయండి అని అర్థం చేయిస్తున్నాను. ఈ జ్ఞానమైతే 7 రోజులలో బుద్ధిలో కూర్చుండిపోవాలి. కానీ పిల్లలు మర్చిపోతారు. బాబా అయితే ఆశ్చర్యపడతారు. 100 తప్పులు చేసిన వాడినైనా మన్నించవచ్చు, కానీ ఒకసారి మోసం చేసిన వాడిని క్షమించకూడదు. తప్పులు చేసేవాడు అయినా మారుతాడేమో కానీ మోసబుద్ధి ఉన్నవాడు మారడు. అరే చింటూ, బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే తండ్రితో ఆశీర్వాదాలు లేక కృపను వేడుకోరాదు. తండ్రి, టీచర్, గురువును స్మృతి చేసి తమపై తామే కృప చూపుకోవాలి. మాయతో జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు మోసం చేస్తాయి, వాటిని మీ అధికారంలో ఉంచుకోవాలి. వ్యర్థమైన విషయాలు, పరచింతన విషయాలు చాలా నష్టపరుస్తాయి. కావున వీలైనంత శాంతిగా ఉండాలి. నోటిలో మొహర్ వేసుకోవాలి. ఎప్పుడూ ఉల్టా సుల్టాగా మాట్లాడరాదు. స్వయం అశాంతిగా అవ్వరాదు. ఇతరులనెవ్వరిని అశాంతిగా చేయరాదు. అనా బాబా వరదానం ఏమిస్తున్నారంటే తండ్రి సహాయం ద్వారా శూలాన్ని ముళ్ళుగా చేసి సదా నిశ్చింత మరియు ట్రస్టీ భవ. వెనుకటి లెక్కాచారము శూలం వంటిది, కానీ తండ్రి సహాయంతో అది ముళ్ళు సమానంగా అయిపోతుంది. పరిస్థితులేమో తప్పకుండా వస్తాయి, ఎందుకంటే అన్నీ ఇక్కడే సమాప్తం చేసుకోవాలి. కానీ తండ్రి సహాయం పరిస్థితిని ముళ్ళుగా తయారు చేస్తుంది. పెద్ద విషయాన్ని చిన్నదిగా చేసేస్తుంది. ఎందుకంటే గొప్ప తండ్రి తోడుగా ఉన్నాడు. ఈ నిశ్చయం ఆధారంతో సదా నిశ్చింతగా ఉండండి. అంతేకాక ట్రస్టీగా అయ్యి నాదిని నీదిగా మార్చేసి తేలికగా అయిపోండి. అప్పుడు బరువంతా ఒక సెకండ్లో సమాప్తమైపోతుంది. శుభభావన యొక్క స్టాక్ ద్వారా నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేసుకోండి అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.